bezawadanews BTV ప్రేక్షకులందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. మరి ఈరోజు మార్నింగ్ న్యూస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు ఉదయం వేళల్లో ఈనాడు సాక్షి పత్రిక చదవడమే లక్ష్యంగా ముందుకెళ్తున్న కార్యక్రమం మార్నింగ్ న్యూస్ కార్యక్రమం. మరి ఇలాంటి కార్యక్రమం నేపథ్యంలో మనం ఈ ఈనాడు సాక్షి పేపర్ చదవటం ఇది పెద్ద విషయమా అని మీరు భావించవచ్చు, కానీ పెద్ద విషయమే. ఎందుకంటే చాలామందికి రెండు పత్రికలు చదివే టైం ఉండదు, రెండు పత్రికలకు సంబంధించిన పూర్తిగా చదివే టైం ఉండదు. మార్నింగ్ లేవగానే ముందు ఇంట్లో అవసరాలు తీర్చుకోవడం, ఆ తర్వాత ఇంట్లో అవసరాలన్నీ అయిపోయిన తర్వాత తమ పనుల నిమిత్తం ఉద్యోగానికో పనికో వెళ్ళిపోవడం జరుగుతుంది. ఖాళీ టైము చాలా తక్కువ. ఎందుకంటే ఈ వేగ ప్రపంచంలో సంపాదనే లక్ష్యంగా ప్రతి నెల ఉన్న ఖర్చుల నేపథ్యంలో చాలా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. అటువంటి వారికి ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాలు అయితే ఎవరైతే ఉన్నారో వారందరికీ పత్రికలో వచ్చే వార్తలను చేరువ చేయాలనే ఒక లక్ష్యంతో మార్నింగ్ న్యూస్ కార్యక్రమాన్ని ప్రతిరోజు ఉదయం వేళల్లో మీ అందరి కోసం చదివి వినిపించడమే కాకుండా తద్వారా మీ అందరికీ మరి సమాజం పట్ల ఒక అవగాహన కలిగి ఉంటారని, తద్వారా మనం ఎలా ముందుకెళ్ళాలి, మన కుటుంబాన్ని ఎలా ముందుకు నడిపించాలి, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, మరి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, మరి అందరి విషయాలు తెలుసుకునే నేపథ్యంలో భాగంగానే ఈరోజు మార్నింగ్ న్యూస్ కార్యక్రమాన్ని ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీ అందరి ఆదరాభిమానాలు ఉండటం వల్ల ప్రతిరోజు ఇలా చదవగలుగుతున్నాను అనటానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. మరి ఈరోజు ఈనాడు వార్తా విశేషాల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మొదటి పేజీలో యాడ్ చేశారు, దాని గురించి మనం మాట్లాడుకోవడం వేస్ట్. అయితే ఈనాడులో ఈరోజు జగన్కు అదానీ లంచం దాదాపు 1750 కోట్లు, సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్ట చెప్పిన వైనం, జగన్తో గౌతమ్ అదానీ 3 సార్లు భేటీ, ఆ తర్వాత ఒప్పందాలు కుదిరాయి, విచారణ జరిపి నిర్ధారించిన FBI, Gautam Adani, Sagar అదానీతో సహా 8 మందిపై అమెరికాలో కేసు, అదానీ, సాగర్ అదానీపైన అరెస్టు వారెంట్ల జారీ, అగ్రరాజ్యం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు పెను ప్రకంపనలు అంటూ మరి జగన్ పైన మాజీ ముఖ్యమంత్రి ys jagan మీద పెద్ద వార్త అయితే ఇచ్చారు. దాదాపు జగన్కు అదానీ లంచం దాదాపు 1750 కోట్లు అంట.
దీనికి సంబంధించి ఇప్పటికే అమెరికాలో కేసు కూడా నమోదైందని ఆ వివరాలు వెల్లడిస్తూ ఒక వార్త ఇచ్చారు. అదానీ 8 మంది పైన కేసులు. Gautam Adani, Adani green energy executive director Adani సోదరుడు కుమారుడు సాగర్ ఆర్ అదానీ, మరి Adani green energy CEO Vineet S Jain, ఇలా మరో 5గురు కూడా ఉన్నారు. రూపేష్ అగర్వాల్, రంజిత్ గుప్తా, సిరిల్, అదేవిధంగా క్యాబ్రవీస్, సౌరభ్ అగర్వాల్, దీపక్ మల్హోత్రాతో కలిపి పథక రచన చేశారన్న ఆరోపణలతో ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ కింద కేసులు నమోదు చేశారు. ఇది మొత్తంగా ఈరోజు ఒక ప్రకంపనే సృష్టించింది అని చెప్పుకోవచ్చు. అదానీని జైలుకి పంపాలి, ఇందులో పాత్రదారులందరికీ శిక్ష పడాలి, ప్రధానికి భాగస్వామ్యం ఉంది అంటూ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. అన్ని నిరాధారణ ఆరోపణలే అదానీ గ్రూప్. అదానీ షేర్లను 2.19 లక్షల కోట్ల నష్టం అంటూ అదొక వార్త ఇచ్చారు. అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి, ఇప్పటివరకు సిబిఐ, ఈడీ కేసులే, ఇకపై FBI case కూడా ఎదుర్కోవాల్సిందే అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. పాక్లో ఉగ్రవాది దాడి, 50 మంది మృతి, ప్రయాణికుల వాహనాలపైన కాల్పులు జరిపారంట. ఉక్రెయిన్పై ఖండాంతర క్షిపణి దాడి, మధ్యంతర శ్రేణి అస్త్రాన్ని ప్రయోగించనున్న పుతిన్ అంటూ అదొక వార్త ఇచ్చారు. కాగ్ అధిపతిగా సంజయ్ మూర్తి ప్రమాణం, తొలి తెలుగు అధికారిగా ఘనత. రాష్ట్రానికి అతి భారీ వర్ష సూచన, బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం తుఫానుగా బలపడే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. మరి ఐఎస్బికి రామోజీ ఫౌండేషన్ దాదాపు 30 కోట్ల భారీ విరాళం అంట. మరి అదేంటంటే ఒక ఫౌండేషన్కి దాదాపు 30 కోట్లు విరాళం ఇచ్చారంట, అదొక వార్త ఇచ్చారు. భూ ఆక్రమణకు పాల్పడితే 6 నెలల్లో శిక్షిస్తాం, 6 నెలల్లోనే భూ ఆక్రమణకు పాల్పడితే 6 నెలల్లోనే శిక్షిస్తామనే వార్త అయితే ఒకటి ఇచ్చారు. ల్యాండ్ మాఫియాను ప్రోత్సహించేందుకే గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చింది. తల్లి చెల్లిపై పోస్టులు పెట్టిన వాళ్లను జగన్ వెనకేసుకొస్తున్నారు. ఎన్నో నేరాలకు గంజాయి మధ్య కారణం. రాష్ట్రంలో national forensic science university campus శాసనసభలో సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. ఈరోజు వార్తలు కూడా చాలా ఇదిగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణ నేపథ్యంలో చాలా వార్తలు ఉన్నాయి. ఖజానాలో చిల్లి గవ్వ లేకుండా చేసిన జగన్, అయినా త్వరలో మత్స్యకారులకు 10,000 వేట నిషేధత భృతి. వ్యవసాయ మత్స్యశాఖల మంత్రి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. శ్రీవారిని దర్శించుకున్న హైకోర్టు న్యాయమూర్తి అంటూ ఒక వార్త ఇచ్చారు. ఆయన జస్టిస్ డాక్టర్ విఆర్కే కృష్ణసాగర్ గారు, ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు, అదొక వార్త ఇచ్చారు. ఫిబ్రవరి శ్రీవారి అర్జిత సేవ టికెట్ల కోటా విడుదల, అందరికీ శ్రీవారికి సంబంధించి కోటా విడుదల చేశారంటే అది ఒకటి చూసుకోండి. రామ్ గోపాల్ వర్మకు 41A నోటీసులు జారీ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్య మతస్థులు 31 మంది ధ్రువపత్రాలను బట్టి అధికారికంగా గుర్తింపు అంటూ అదొక వార్త ఇచ్చారు. రాష్ట్రానికి అతి భారీ సూచన ఉందని, భారీ వర్ష సూచన ఉంది. బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం తుఫానుగా బలపడే అవకాశం ఉంది. మరి అదొకటి జాగ్రత్తలు తీసుకోవాలి. రిజిస్ట్రేషన్ విలువలు సవరింపు జనవరికి వాయిదా వేశారంట, అదొక వార్త ఇచ్చారు. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో ముఖ్య సాక్షి విచారణ, సిఐడి ఎదుట హాజరైన తుమ్మా శంకర్ రెడ్డి అంటూ అదొక వార్త ఇచ్చారు. పర్యాటక వీసాలు త్వరగా వచ్చేందుకు చర్యలు, deputy consular information chief Jenny Sokolowski అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక ఈనాడు అమరావతి ఎన్టీఆర్ జిల్లాల విషయానికి వచ్చేస్తే అయ్యో పాపం నిలపండి ప్రాణం అంటూ ఒక వార్త ఇచ్చిన నేపథ్యంలో స్పందించిన దాతలు చిగురించిన ఆశలు అంటూ అదొక వార్త ఇచ్చారు. ఆర్థిక సాయం చేయాల్సిన వాళ్ళకి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, అదొక వార్త ఇచ్చారు. ఎప్పుడైనా ఎక్కడైనా పోలీసులకు అక్కడికొస్తున్న స్మార్ట్ సీసీ కెమెరాలు, ఎప్పుడైనా ఎక్కడైనా పోలీసులకు అక్కడికొస్తున్న స్మార్ట్ సీసీ కెమెరాలు అంట, అదొక వార్త ఇచ్చారు. విద్యుత్ లేకపోయినా సరే పనిచేసేలాగా చర్యలు తీసుకోబోతున్నారు, అదొక వార్త ఇచ్చారు. ఆలకించరు అంతే మరి అంటూ ఒక వార్త ఇచ్చారు. ఎందుకంటే తేమతోనే కిరికిరి, డ్రయల్ మిల్లుల కొరత, ఎన్టీఆర్ జిల్లాలో పూర్తిగా ఏర్పాటు కేంద్రాలు, ప్రైవేట్ వ్యాపారులకు ధాన్యం విక్రయిస్తున్న రైతులు అంటే అదొక వార్త ఇచ్చారు. గోడు తీర్చేలా గొంతు తడిపేలా కీలక దశకు చేరిన కృష్ణా ప్రాజెక్టు నిర్మాణం, 80 కిలోమీటర్ల ప్రధాన పైప్ లైన్ పూర్తి, కొత్త ట్యాంకుల నిర్మాణానికి స్థల సేకరణ, విద్యుత్ సరఫరా లైన్ల పనులు ఆరంభం అంటూ అదొక వార్త ఇచ్చారు. 23న అమరావతి రైతుల రిటర్నబుల్ ప్లాట్లు ఈ వేళ ఉందంట, అదొకటి చూసుకోండి. ఈ లాటరీ నిర్వహించే సమయాలు అని కూడా నిర్వహించారు. రైతుల రిటర్నబుల్ ప్లాట్లు ఈ వేళ ఉందంట, అదొక వార్త ఇచ్చారు. బస్సులు ఆగని ప్రాంగణం, జాతీయ రహదారిపై జనం అంటూ జగ్గయ్యపేట హైవే బస్టాండ్ మీద బస్టాండ్లో బస్సులు ఆగట్లేదని, మరి రోడ్డు మీద నిలబడాల్సి వస్తుందని కొంతమంది ఇబ్బంది పడుతున్నారంటూ అదొక వార్త ఇచ్చారు.
మంచుకొస్తోంది మేలుకొందాం, చలిగాలులతో ప్రజల ఇబ్బందులు, అప్రమత్తంగా ఉండాలన్న వైద్యులు అంటే అదొక వార్త ఇచ్చారు. తేలికపాటి ఆహారం తినాలి, అనువైన సమయాల్లో వ్యాయామం చేయాలి, చిన్నారులు జరభద్రం, జంతువులకు దూరం దూరం, అప్రమత్తంగా ఉండాలి, ఇంటి శుభ్రం అత్యవసరం అంటూ అనేక సలహాలు సూచనలు ఇస్తూ ఒక వార్త ఇచ్చారు. అంటే ఈ చలికాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశం మీద. మరి అదేవిధంగా గుత్తేదారు నిర్లక్ష్యమే కారణం, ఆరోగ్యశ్రీ సేవ వైద్య సేవల డాక్యుమెంటేషన్ నిలిచిపోవడం పైన సూపరింటెండెంట్ ఆరా అంటూ అదొక వార్త ఇచ్చారు. అదానీని జైలుకు పంపాలి, రాహుల్ గాంధీ డిమాండ్ అంటూ అదొక వార్త ఇచ్చారు. ఢిల్లీలో ఆయన చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. నెతన్యాహు ఐసీసీ అరెస్ట్ వారెంట్ తీవ్రంగా ఖండించిన బెంజమిన్ అంటూ అదొక వార్త ఇచ్చారు. ఉక్రెయిన్పై రష్యా ఖండాంతర క్షిపణి దాడి, మధ్యంతర శ్రేణి అస్త్రాన్ని ప్రయోగించాలన్న పుతిన్ అంటూ అదొక వార్త ఇచ్చారు. ప్రసార భారతి ఓటీటీలో ఉచితంగా రామాయణం మహాభారతం, ప్రసార భారతికి సంబంధించి ఓటీటీలో ఉచితంగా రామాయణం మహాభారతం పెట్టారంట, అదొక వార్త వచ్చింది, అది చూసుకోండి. సహకారంతో అంతరిక్షం సముద్రాలదే ముఖ్య పాత్ర, అంతర్జాతీయ ఘర్షణలకు అవి కేంద్రాలు కారాదు, ప్రధాని మోదీ స్పష్టీకరణ, అదొక వార్త ఇచ్చారు. ఫిరాయింపుదారులకు ఆప్ టికెట్లు, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు 11 మందితో తొలి జాబితా విడుదల అంటూ అదొక వార్త ఇచ్చారు. పాకిస్తాన్లో ఉగ్రవాద దాడి, 50 మంది మృతి, ప్రయాణికుల వాహనంపై కాల్పులు అని అంటూ ఒక వార్త ఇచ్చారు. 3 నెలల్లో విశాఖలో డేటా సెంటర్, ఎలక్ట్రానిక్స్ తయారీ రంగంలో 5 లక్షల మందికి ఉపాధి, అన్ని పాలసీల్లో పక్క రాష్ట్రాలతో పోలిస్తే మెరుగైన రాయితీలు, ఎలక్ట్రానిక్స్ డేటా సెంటర్ పాలసీపై మంత్రి నారా లోకేష్ ప్రకటన అంటూ అదొక వార్త ఇచ్చారు. 6 నెలల్లో ఇన్ఫోసిస్ కార్యాలయానికి కొబ్బరికాయ కొడతామంటూ ఆయన స్పష్టం చేశారు. మరి అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ విడిభాగాల తయారీ కూడా లక్ష్యంగా ముందుకెళ్తున్నట్టుగా అదొక వార్త ఇచ్చారు. కర్నూలులో త్వరలో హైకోర్టు బెంచ్, లోకాయుక్త రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ అక్కడే, మిషన్ రాయలసీమలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తాం, శాసనసభలో ముఖ్యమంత్రి chandrababunaidu స్పష్టీకరణ, రాష్ట్ర సమగ్రాభివృద్ధికి కట్టుబడి ఉన్నామని పునరుద్ఘాటన అంటూ అదొక వార్త ఇచ్చారు. ప్రజాపద్దుల కమిటీకి పెద్దిరెడ్డి నామినేషన్, సంఖ్యాబలం లేకపోయినా రంగంలోకి వైకాపా, సెక్రటరీ జనరల్ లేదంటూ బొత్స హల్చల్ అంటూ అదొక వార్త ఇచ్చారు. గంజాయి నేరస్తుల ఆస్తులు స్వాధీనం చేసుకోవాలంటూ, గంజాయి నేరస్తుల ఆస్తులు స్వాధీనం, ఆస్తులు లేకపోతే ఆధార్ రేషన్ కార్డులు సీజ్, శాసనసభలో ప్రశ్నోత్తరాల్లో హోంమంత్రి అనిత చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. రుణ యాప్లకు సంబంధించి 8 మంది బలయ్యారు, దానికి సంబంధించి చర్చ కూడా జరిగింది. భూ ఆక్రమణ నేరం రుజువైతే 10 నుంచి 14 ఏళ్ళు జైలు శిక్ష, ప్రత్యేక కోర్టుల ఏర్పాటు, మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి. 6 దశాబ్దాల్లో తొలిసారి ఎన్నిక, అసెంబ్లీలో ఆర్థిక కమిటీలు, పిఏసి, పియూసి అంచనాల కమిటీల్లో సభ్యుల ఎన్నికకు నేడు పోలింగ్ అంటూ అదొక వార్త ఇచ్చారు.
వైకాపా విధ్వంసం, కూటమి పునర్నిర్మాణంపై నేడు చర్చ, నేటితో ముగియనున్న ఈ రోజుతో ముగియనున్న అసెంబ్లీ సమావేశాలంటే అదొక వార్త ఇచ్చారు. 8 బిల్లులకు సభ ఆమోదం తెలిపింది, అదొక వార్త ఇచ్చారు. మండలంలో విశాఖ ఉక్కు మంటలో ప్రైవేటీకరణ చేయొద్దంటూ తీర్మానం చేయాలన్న వైకాపా, అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారని తెదేపా janasena ఎద్దేవా, అప్పుడే ఆపి ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా అన్న pawan kalyan, తీర్మానం అవసరం లేదన్న మంత్రి అచ్చెన్నాయుడు. వెనకబడిన జిల్లాలకు 1743 కోట్లు వచ్చాయి, మంత్రి పయ్యావుల కేశవ్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి అంటూ జగన్ గురించి, అదానీ కట్టుబెట్టిన ప్రాజెక్టుల విలువ గురించి గతంలో ఎప్పుడో 2019లో ఎప్పుడో చూశాను ఇలా వార్తలు ఇవ్వటం, పేజీ పేజీ ఇచ్చేశారు. జగన్ అదానీ జుగల్ బందీ ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా, అసలు మొత్తం పేజీ మొత్తం నింపేశారు. చూపిస్తాను నేను, అది అది చూసారా. అది అదానికి కట్టబెట్టిన ప్రాజెక్టుల విలువ 2,76,333 కోట్లు. ఏంటండి కోట్లు? ఇది జగన్ ప్రభుత్వంలో అదాని బంధం. పోర్టుల నుంచి స్మార్ట్ మీటర్ల దాకా గనుల్లోనూ అదానిదే హవా. మొదట బెదిరింపు, ఆ తర్వాత అప్పగింత అంటూ అదొక వార్త ఇచ్చారు. అదేవిధంగా 25 ఏళ్లలో సఖీ భారం, సౌర విద్యుత్ పేరుతో ప్రభుత్వ ఖజానాకు చమురు యూనిట్ కొనేది 2.49 పైసలకి, అదనం 3.24 పైసలు. సొంత లాభం కోసం ప్రజలపై భారాన్ని లెక్క పెట్టని జగన్, రాయితీపై కేంద్రం ఇచ్చే సౌర మోటార్లు వద్దంటూ లేఖ. జగన్ తీసుకున్న లంచం ప్రతి రూపాయికి ప్రజలపై 62 రూపాయలు భారం అంట. నాడు కేవీపీ పైన ఇలాంటి కేసే అంటూ అదొక వార్త ఇచ్చారు. పోలవరం స్టీల్ ప్లాంట్ ప్రత్యేక హోదాపై ప్రశ్నించాలి, వైకాపా పార్లమెంటరీ పార్టీ భేటీలో నిర్ణయం. సోషల్ మీడియాను దుర్వినియోగం చేస్తే ఊరుకునేది లేదు, ఏపీ మహిళా సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్ కావలి గ్రీష్మ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. ఏపీలో ఎన్టీపీసీ 1.87 లక్షల కోట్ల పెట్టుబడులు, రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పునరుత్పాదన ఇంధన రంగంలో ప్రాజెక్టులు, 1,00,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, 25 ఏళ్లలో రాష్ట్రానికి 20,620 కోట్ల ఆదాయం, ఇంధన రంగంలో ఏపీని అగ్రగామిగా నిలిపేందుకు కీలక అడుగు chandrababunaidu చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. రామాయపట్నం దగ్గర బీపీసీఎల్ రిఫైనరీ 60,000 కోట్లు పెట్టుబడి పెట్టనున్న సంస్థ అంటూ అదొక వార్త ఇచ్చారు. ఇకపై రాజకీయాల గురించి మాట్లాడను, సినీ నటుడు పోసాని కృష్ణమురళి అంటూ ఆయన ఒక వార్త ప్రెస్ మీట్లో చెప్పినట్టు అదొక వార్త ఇచ్చారు.
భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి పేరు సముచితం అంటూ సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. వివాదాస్పద ఆర్థిక శాఖ అధికారి చల్లగా జారుకున్నారంటూ విచారణ పెండింగ్ లో ఉండగానే KVV Satyanarayana good bye, relieve అవుతున్నట్టు సిఎస్ కు లేఖ, ఢిల్లీలో తన పోస్టులో చేరిక అంటూ అదొక వార్త ఇచ్చారు. బీసీ కార్పొరేషన్ జగన్ నిర్వీర్యం చేశారంటూ Koppu Velama corporation chairman PVG Kumar తెలియజేసిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. గౌరవ కులస్తులు గుర్తింపు తెచ్చింది తెదేపానే అంటూ ఏపీ గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. ఆర్టీసీలో 7,000 ఉద్యోగాల భర్తీకి చర్యలు కొనకళ్ళ నారాయణ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. ఇది ఈరోజు ఈనాడుకు సంబంధించిన వార్తలు. మరి ఈనాడు చదివిన తర్వాత సాక్షి చదవకపోతే అసలు ఏం జరుగుతుందనే అంశం మనకు తెలియదు కాబట్టి సాక్షి కూడా మీకు చదివి వినిపిస్తాను. మరి ఈనాడు మొదటి పేజీలో జగన్ మీద డైరెక్ట్గా వార్త రాసేశారు. అది మీకు చూపిస్తాను ఇప్పుడు. అప్పుడెప్పుడో చూశాను నేను, తర్వాత ఇప్పుడు మళ్ళీ చూద్దాం. డైరెక్ట్గా ఇచ్చేసారు. ఇదిగోండి, ఈనాడులో జగన్ మీద డైరెక్ట్గా వార్త ఇచ్చారు. ఓకే, మరి సాక్షిలో ఏమి ఇచ్చారో చూద్దాం. రా ఫస్ట్ పేజీ, ఇది ఫస్ట్ పేజీ పక్కనే అదాని గురించి కూడా ఇచ్చారు. రాష్ట్ర ప్రయోజనాలే పరమావధి, ఎంపీలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం, పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ, పోలవరం ఎత్తు తగ్గింపు వల్ల కలిగే నష్టాన్ని వివరించండి, 45.72 మీటర్ల ఎత్తులో నీటిని నిల్వ చేసేలా ప్రాజెక్టును పూర్తి చేయాలని కేంద్రంపై ఒత్తిడి తీసుకురండి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పోరాడండి, రాష్ట్రానికి హక్కుగా దక్కిన ప్రత్యేక హోదా తక్షణమే కల్పించాలని డిమాండ్ చేయండి, ముస్లింల హక్కులను విఘాతం కల్పించే వక్ఫ్ బిల్లును వ్యతిరేకించండి, అవసరమైతే పార్లమెంటు స్తంభింప చేయమని ఆదేశం. సమావేశం వివరాలను మీడియాకు వెల్లడించిన రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్. రాష్ట్రంలో కక్ష సాధింపు రాజకీయాలపై పార్లమెంట్లో ప్రస్తావిస్తామన్న స్పష్టీకరణ అంటూ నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి నిన్న ఎంపీలతో సమావేశమైన నేపథ్యంలో చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. తర్వాత సెకీతో ఒప్పందం ప్రభుత్వాన్ని అదానితో ఏం సంబంధం? ప్రభుత్వానికి సెకీతో ఒప్పందం ప్రభుత్వానికి అదానితో ఏం సంబంధం? కేంద్ర ప్రభుత్వ సంస్థ రాష్ట్ర విద్యుత్ కొనుగోలు ఒప్పందం అత్యంత తక్కువగా యూనిట్ 2.49 కే సరఫరా చేసేలా ఆ సమయంలో సగటు యూనిట్ కొనుగోలు దాదాపు 5.10 పైసలు ఉంది. దీంతో రాష్ట్ర ఖజానాపై ఏటా తగ్గనున్న ఆర్థిక భారం దాదాపు 3,700 కోట్లు.
అత్యంత పారదర్శకంగా ఒప్పందం చేసుకుంటే ఆరోపణలు ఏంటి? అదానీ సంస్థలతో ఎటువంటి విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకోలేదు. ఈ లెక్కన 7,000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలులో లంచం అనే ప్రశ్న ఎక్కడ? వివిధ రాష్ట్రాల విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో అదానీ లంచాలు ఇచ్చారంటూ అమెరికా ఫెడరల్ కోర్టులో కేసు. తప్పుడు ఆరోపణలతో అభియోగాలు మోపారన్న అదానీ సంస్థ. అదానీ సంస్థలతో ప్రభుత్వానికి ఎలాంటి ఒప్పందాలు చేసుకోలేదు. గత ప్రభుత్వంపై వస్తున్న ఆరోపణలపై మీసమెత్తు వాస్తవం లేదు. వైఎస్ఆర్సీపీ స్పష్టీకరణ. అది ఇక్కడేమో మనం చూసుకోవచ్చు. డైరెక్ట్గా లంచం అంటూ డైరెక్ట్గా హెడ్డింగ్ ఈనాడులో ఇస్తే, మరి సాక్షిలో చూడండి, ఈనాడు సాక్షి చూడండి. అంటే వీళ్ళు కౌంటర్ ఇచ్చుకునే ప్రయత్నం చేసినట్టుగా నాకు కనబడుతుంది. ఓకేనా? ఓకేనా? అది మరి అదేవిధంగా మైకా గనిలో tdp రౌడీల విధ్వంసం. నెల్లూరు జిల్లాలో బాలికపై గ్యాంగ్ రేప్. వైఎస్ఆర్ జిల్లా చింతకొమ్మ దిన్నె మండలం సుగాలిడికి చెందిన ఓ బాలిక గ్యాంగ్ రేప్ గురైన నేపథ్యంలో నిందితులంతా tdp ఎమ్మెల్యే అనుచరులు పిల్లలే అంటూ అదొక వార్త ఇచ్చారు. సంప్రదాయానికి తూట్లు. పిఏసీ చైర్మన్ పదవి ప్రతిపక్షానికే ఇవ్వాలని సంప్రదాయానికి చంద్రబాబు తిరోధకాలు. ప్రతిపక్షం అనే దాన్నే గుర్తించకుండా ఉండేందుకు అడుగడుగునా చర్యలు. అసెంబ్లీలో ప్రజల గొంతు వినపడకుండా చేయడమే కూటమి లక్ష్యం. అధికారంలో ఉన్న వాళ్ళను పిఏసీ కూడా తీసుకుంటే ప్రజల గురించి అడిగేవారెవరు? ప్రతిపక్ష సభ్యుడు ఎన్నికవ్వకుండా అన్ని స్థానాలకు నామినేషన్లు వేసిన కూటమి. శాసనసభ చరిత్రలో తొలిసారి పిఏసీ కమిటీకి నేడు ఎన్నిక. వైఎస్ఆర్సీపీ సభ్యుల నామినేషన్ సమయంలోనూ హైడ్రామా. పిఏసీ పదవి నామినేషన్ చేసే సమయంలో అందుబాటులో లేని అసెంబ్లీ సెక్రటరీ జనరల్. గంటన్నర పాటు ఎదురు చూసిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశాక నామినేషన్ స్వీకరణ అంటూ అదొక వార్త ఇచ్చారు. పోలీసులు వచ్చేలోపే తిరగబడి కొట్టండి. కొందరు మృగాల కంటే హీనంగా ప్రవర్తిస్తున్నారు. వారిని ఏం చేయాలన్న చట్టం కట్టేస్తోంది. పోలీస్ శాఖలో త్వరలో 6,100 పోస్టులు భర్తీ. భూ ఆక్రమణ పాల్పడితే జైలుకు పంపుతాం. భోగాపురంలో మ్యూజియానికి అల్లూరి పేరు. బీసీలకు 33% రిజర్వేషన్ కల్పించే వరకు పోరాడతాం. శాసనసభలో సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. హజ్ యాత్రపై మంత్రి వివాదాస్పద వ్యాఖ్యలు. కించపరిచేలా మంత్రి సత్యకుమార్ మాట్లాడారంటూ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీల ఆందోళన. మంత్రి అభ్యర్థుల వ్యాఖ్యలు రికార్డు నుంచి తొలగిస్తున్నట్టు శాసనసభ మండలి చైర్మన్ ప్రకటన. దాదాపు 2,348 కోట్ల అడ్వాన్స్ ఏం చేశారు? తక్షణమే సింగిల్ నోడల్ ఏజెన్సీ అకౌంట్లో జమ చేయండి. చంద్రబాబు ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్టు అథారిటీ సీఈఓ లేఖ. భూసేకరణ, నిర్వాసితుల పునరావాసం ప్రాజెక్టు పనుల కోసం వినియోగించాలి. గత నెల 9 కేంద్రం విడుదల చేసిన అడ్వాన్సులు దారి మళ్లించిన రాష్ట్ర ప్రభుత్వం అంటే అదొక వార్త ఇచ్చారు.
భరోసా గంగపాలు, మత్స్యకార భరోసా కూటమి సర్కారు మీనమేషాలు. ys jagan హయాంలో వేట నిషేధ సమయంలో ఏటా మత్స్యకారులు భరోసా, ఒక్కొక్కరికి ఏటా 10,000 చొప్పున 5 ఏళ్లలో 5.38 లక్షల లబ్ధి మందికి లబ్ధి. ఎన్నికల ముందు ఈసీకి ఫిర్యాదు చేసి భరోసాను అడ్డుకున్న కూటమి నేతలు. ఇప్పట్లో ఇవ్వలేమన్న ప్రభుత్వ ప్రకటనపై మండిపడుతున్న మత్స్యశాఖ సంఘాలు, ఉద్యమ బాటకు సన్నాహాలు అంటే అదొక వార్త ఇచ్చారు. ఇది సత్యంపై సత్యం గెలిచిన పండుగ. కోటి దీపోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్లో నిన్న జరిగిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. అదొక వార్త ఇచ్చారు. పెద్దిరెడ్డికి వైవీలకు పార్టీలో అదనపు బాధ్యతలు అప్పగించారంట, అదొక వార్త ఇచ్చారు. విజయవాడ నుంచి వెళ్లే హజ్ యాత్రికులకు ₹1,00,000 మంత్రి ఫరూక్ తెలిపారు. ₹1,00,000 ఇస్తారని అది ఒక విషయం, అదొక వార్త ఇచ్చారు. పెద్ద పులి హల్చలైందంట నార్నూలు, ఆదిలాబాద్లోని నార్నూలు ప్రాంతంలో గాదిగూడ మండలాల్లో ఇలా పెద్ద పులి హల్చల్, అదొక వార్త ఇచ్చారు. ఏజెన్సీ గజగజ, అల్లూరి జిల్లాను వణికిస్తున్న చిరుగాలులు. మినుమూరులో దాదాపు 8 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత అంటే అదొక వార్త ఇచ్చారు. అఘాయిత్యాలపై ఆగ్రహం, కర్నూలులో విద్యార్థుల నిరసన. రియల్ ఆస్తులే టాప్. దేశంలో కుటుంబాల మొత్తం ఆస్తుల్లో 50.7% రియల్ ఎస్టేట్దే. 15.5%తో రెండో స్థానంలో బంగారం, నగదు, ఫిక్స్డ్ డిపాజిట్లు. 17.4% ప్రముఖ వాణిజ్య టీవీ ఛానళ్ల నివేదిక అంటే అదొక వార్త ఇచ్చారు. భరోసా గంగపాలు చేశారు మత్స్యకార కూటమి సర్కారు మీనమేషాలంటూ ఇచ్చిన వార్తలో మత్స్యకారులు పడుతున్న బాధలు వివరిస్తూ ఒక స్టోరీ చేశారు, అదొక వార్త ఇచ్చారు. బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ, వైఎస్ఆర్సీపీ నేత కురపాల కన్నబాబు చేసిన వ్యాఖ్యను హైలైట్ చేసుకొచ్చారు. మద్యంపై హామీలు ఏమయ్యాయి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. అదేవిధంగా మత్స్యకారుల సంక్షేమానికి పెద్దపీట వేశామంటూ ys jagan చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. ఖైదీలను ఆసుపత్రులు పంపించడం పైన ఎస్ఓపి రూపొందించండి, జైలు శాఖ డైరెక్టర్ జనరల్ హైకోర్టు ఆదేశం అంటూ అదొక వార్త ఇచ్చారు. ముస్లింలకు మంత్రి సత్యకుమార్ క్షమాపణ చెప్పాలి, ఏపీ హజ్ కమిటీ మాజీ చైర్మన్ గౌసుల లాజం అంటూ ఆయన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు.
ఇంకా అదేవిధంగా ఈనాడు ఇది సాక్షి విజయవాడ సిటీకి సంబంధించిన వార్త చూసుకుంటే, విచ్చలవిడిగా ఇసుక దోపిడీ, రీచుల నుంచి యథేచ్ఛగా తెలంగాణకు తరలిస్తున్న ఇసుక అంటూ అదొక వార్త ఇచ్చారు. అవనిగడ్డలో ఆగని దందా, అది కూడా వార్త ఇచ్చారు. ఎల్లో వ్యాక్సిన్ స్టాక్ నిల్, జీజీహెచ్లో 40 రోజులుగా అందుబాటులో లేని వైనం, విదేశాలకు వెళ్లే వారికి ఇది తప్పనిసరి, చేసేది లేక వైజాగ్ హైదరాబాద్ వెళ్తున్న ప్రజలు, చోద్యం చూస్తున్న ప్రభుత్వం అంటూ అదొక వార్త ఇచ్చారు. రాజకీయ వ్యవస్థలో పోలీసుల భాగస్వామ్యం తగదు అంటూ దేవినేని అవినాష్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. స్టెల్లాలో క్రిస్మస్ ఫెస్టీ అంటూ అదొక వార్త ఇచ్చారు. కలెక్టరేట్లో మరమ్మతులు పూర్తి చేయండి, కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ. నడి రోడ్డుపై కుప్పకూలి పశ్చిమ బెంగాల్ యువకుడు మృతి. నడుచుకుంటూ వెళ్తున్న యువకుడు ఒకసారిగా నడి రోడ్డుపై కుప్పకూలి మృతి చెందిన సంఘటన రాయనగర్ కాలనీలోని గురువారం చోటు చేసుకుందంట, గన్నవరం సంబంధించిన ఏరియాలో. బాబోయ్ విఎంసీనా? గతంలో వివిధ ప్రభుత్వ విభాగాల నుంచి డిప్యుటేషన్పై నగరపాలక సంస్థకు వచ్చేందుకు అధికారులు పోటీలు పడేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా భిన్నంగా మారిపోయిందంట. విఎంసీ అధికారులు కావాలను మేము వెళ్ళమంటున్న అధికారులు, డిప్యుటేషన్ మీద కూడా ఆసక్తి చూపిన అధికారులు, ప్రజారోగ్య ఇంజనీరింగ్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ జోనల్ కమిషనర్ల పోస్టుపై అధికారులు నిరాసక్తి, ఎమ్మెల్యేల పెత్తనం అధికంగా ఉండటమే కారణం అంటూ అదొక వార్త ఇచ్చారు. ఫీజు చెల్లిస్తేనే కాలేజీకి రా, బీఫార్మసీ విద్యార్థులు స్పష్టం చేసిన ఒంగోలులోని tdp నేతకు చెందిన కాలేజీ నిర్వాహకులు ఫీజు కట్టలేక కాలేజీ మానుకొని తండ్రితో పనికి వెళ్తున్న ఓ పేద విద్యార్థి అంటూ అదొక వార్త ఇచ్చారు. కలెక్టర్ కంటతడి, చిన్నారులపై ఆకృత్యాలు కలత అంటూ మరి రాష్ట్రంలో చిన్నారులపై కొనసాగుతున్న ఆకృత్యాల నేపథ్యంలో కాకినాడ కలెక్టర్ మన్మోహన్ సగిలి కన్నీటి పర్యంతం అయ్యారు. దానికి సంబంధించి అదొక వార్త ఇచ్చారు. సైబర్ ఉచ్చు అకౌంట్లో 13.5 లక్షల మాయం, పోలీసులు ఆశ్రయించిన బాధితుడు తిరుపతిలో. మాట ఇచ్చారు, ఆదుకున్నారు. tdp మోకల దాడిలో గాయపడిన లక్ష్మారెడ్డికి 2 లక్షలు అందించిన ys jagan. రాయలసీమ ద్రోహి చంద్రబాబు శ్రీబాగు ఒడంబడికను యథేచ్ఛగా ఉల్లంఘిస్తున్నారంటూ మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. పవన్ చెప్పినా పనిచేయవా, డిఎంహెచ్ఓ కార్యాలయ సూపరింటెండెంట్పై janasena నాయకుడు హర్షద్ దాడికి యత్నం.
సూక్ష్మ సేద్యం ఏపీకి 4వ స్థానం, 2.5 లక్షల ఎకరాల సాగు, 793.67 కోట్లు సబ్సిడీగా ఇచ్చిన జగన్ సర్కారు. 26 జిల్లాల్లో 75,035 మంది రైతులకు ప్రయోజనం. 2023-24 సామాజిక ఆర్థిక సర్వే వెల్లడి అంటూ టాప్ 20లో 5 జిల్లాలు ఏపీనే అంటూ అదొక వార్త ఇచ్చారు. బాలల దినోత్సవానికి రాలేదని విద్యార్థుల సస్పెన్షన్, 41 మంది విద్యార్థులపై వేటు, ఓ ప్రైవేట్ కళాశాల నిర్వాహకం అంటే అదొక వార్త ఇచ్చారు. వృద్ధాప్య లబ్ధిదారుడు మరణిస్తే మరుసటి నెలలోనే భార్యకు పింఛను, మంత్రి శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. 25 తర్వాత ఎప్పుడైనా సమయంలోకి 108 services contract employees association వెల్లడించింది, అదొక వార్త ఇచ్చారు. ఇది ఈరోజు ప్రధానమైన వార్తలు. ఇటు సాక్షి కావచ్చు, ఈనాడు కావచ్చు. మరి ఈరోజు మొత్తంగా అదానీ సంస్థలకు సంబంధించే వార్తలు ఎక్కువగా ఉన్నాయి కావచ్చు. అంటే ఇక్కడ ఈనాడులో జగన్కు అదానీ లంచం దాదాపు 1750 కోట్లు ఇచ్చారని, సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్ట చెప్పిన వైను, జగన్తో గౌతమ్ అదానీ 3 సార్లు భేటీ, ఆ తర్వాతే ఒప్పందాలు కుదిరాయి, విచారణ జరిపి నిర్ధారించిన FBI, Gautam Adani, Sagar Adani సహా 8 మందిపై అమెరికాలో కేసు, అదానీ సాగర్ అదానీపై అరెస్టు వారెంట్లు జారీ, అగ్రరాజ్యం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు పెను ప్రకంపనలు అంటూ ఈనాడు వార్తిస్తే, సెకీతో ఒప్పందం ప్రభుత్వానికి అదానితో ఏం సంబంధం అంటూ సాక్షిలో ఇచ్చారు. ఇది ఈరోజు ప్రధానమైన వార్తలు. మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ న్యూస్ కార్యక్రమంలో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం. మీ జర్నలిస్ట్ వెంకట్.